అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. ప్రతి ఒక్క వ్యక్తి జీవితంలో ఏదో ఒక సమయంలో అజ్ఞాన చీకటి తొలగించి రవి ప్రతిబింబంలా విజ్ఞాన దీపాలు వెలిగించడంలో సుజ్ఞాని దర్శకుడు దిక్సూచిలా గురువు మనకి లభించడం జరుగుతుంది. మీరందరూ కూడా నేను పాడబోయే పాటని విని మీ గురువులను జ్ఞాపకం చేసుకొని ఒక చిన్న హృదయ సుమాంజలి ఇద్దాము.
గురువు గోవిందుని సరసనే ఉన్నచో గురువుకే చేసెదను ప్రథమ వందనం. గురువు గోవిందుని సరసనే ఉన్నచో గురువుకే చేసెదను ప్రథమ వందనం. గురువే గోవిందుని చూపించెనుగాన గురువు అగుగాదే గోవిందు సమము. గురువే గోవిందుని చూపించెనుగాన గురువు అగుగాదే గోవిందు సమము. గురువు గోవిందుని సరసనే ఉన్నచో గురువుకే చేసెదను ప్రథమ వందనం. తరువులా గురువు తత్వఫలముల నీచు చెరువులా గురువు జ్ఞానదాహము తీర్చు దొరువులా గురువు నిత్య ఊటలనిచ్చు గురువు అగుగాదే గోవిందు సమము. గురువు గోవిందుని సరసనే ఉన్నచో గురువుకే చేసెదను ప్రథమ వందనం. అజ్ఞానతిమిరము చీల్చు రవిలా గురువు విజ్ఞాన దీపములు వెలిగించు గురువు సుజ్ఞాన దర్శకుడు దిక్సూచిలా గురువు ప్రజ్ఞాని గురుడే గోవిందు సమము. గురువు గోవిందుని సరసనే ఉన్నచో గురువుకే చేసెదను ప్రథమ వందనం. మాతలా ప్రేమను కురిపించు గురువు వాత్సల్యము చూపు పితవోలె గురువు మిత్రునిలాహితము గావించు గురువు ప్రీతి చూపెడి గురువే గోవిందు సమము. గురువు గోవిందుని సరసనే ఉన్నచో గురువుకే చేసెదను ప్రథమ వందనం.
గురువుకే చేసెదను ప్రథమ వందనం.